ఒక అనుభవజ్ఞుడైన మానసిక వైద్యుడు 73 ఏళ్ల వయసులో దేశంలోనే టాప్ ఇన్స్టిట్యూట్స్ అయిన ఐఐటీల నుంచి, అది ఒకే సెమిస్టర్లో 12 కోర్సులు పూర్తి చేయడం. వినడానికే చాలా ఆశ్చర్యంగా ఉంది కదా?
నిజమే. ఇది కేవలం ఆ సంఖ్య గురించిన విషయం కాదు. అసలు ఈ వయస్సులో ఇంత సాధించిన తర్వాత కూడా ఆ తపన వెనుక ఉన్న అసలు కారణమేంటి? ఈరోజు మనం దాన్ని కొంచెం లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా. ఈరోజు మనం రాజమహేంద్రవరానికి చెందిన డాక్టర్ కర్రి రామారెడ్డి గారి అసాధారణ విద్యా ప్రయాణం గురించి చర్చిస్తున్నాం. ఆయన తన 73వ ఏట 73వ అర్హతను సాధించారు. ఇక్కడ మన లక్ష్యం కేవలం ఆయన విజయాలను లెక్కబెట్టడం కాదు.
కాదు.
ఈ నిరంతర జ్ఞానాన్వేషణ వెనుక ఉన్న అసలైన స్ఫూర్తిని, ఆయన తత్వాన్ని అర్థం చేసుకోవడం. ఈ చర్చకు మనకు ఆధారం జర్నలిస్ట్ పెద్దాడ నవీన్ గారు రాజమహేంద్రవరం నుండి అందించిన స్క్రిప్టు మరియు ఇతర ఇంటర్వ్యూల నుండి సేకరించిన సమాచారం.
అవును, ఇది కేవలం డిగ్రీలు సంపాదించడం కాదు. వయస్సును ఓడించి జ్ఞానాన్ని ఒక జీవన విధానంగా ఎలా మార్చుకోవచ్చో చెప్పే ఒక అద్భుతమైన కథ అన్నమాట.
సరే, అయితే అసలు విషయంలోకి వెళ్దాం. 12 ఐఐటి కోర్సులు ఒకే సెమిస్టర్లో అన్నారు. ఇవి మామూలు ఆన్లైన్ కోర్సులా లాంటివా, లేక వీటికి ఏదైనా ప్రత్యేకత ఉందా?
మంచి ప్రశ్న అడిగారు. ఇవి NPTEL ద్వారా అందించే కోర్సులు. అంటే National Programme on Technology Enhanced Learning.
Okay, NPTEL.
దీన్ని మన దేశంలోని 7 పాత ఐఐటీలు, ఐఐఎస్సి బెంగళూరు కలిసి నిర్వహిస్తాయి. అంటే ఇవి చాలా ఉన్నత ప్రమాణాలతో చాలా కఠినంగా ఉంటాయి.
అంటే ఊరికే వీడియోలు చూసి సర్టిఫికేట్ తీసుకునే రకం కాదన్నమాట.
అస్సలు కాదు. ప్రతివారం అసైన్మెంట్లుంటాయి, మార్కులుంటాయి. చివర్లో దేశవ్యాప్తంగా ఒకేసారి అత్యంత కట్టుదిట్టమైన వాతావరణంలో ప్రాక్టెడ్ పరీక్ష రాయాలి.
ఓ, అలాగా. అలాంటివి 12 కోర్సులు. అంటే ఐఐటి ఖరగ్పూర్, కాన్పూర్, రూర్కీ, గౌహాతీ ఇలా వివిధ సంస్థల నుంచి. కేవలం పాస్ అవడమేనా, లేక ఆయన ప్రదర్శనలో ఇంకేమైనా విశేషాలున్నాయా?
ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. ఆ 12 కోర్సుల్లో 8 కోర్సులకు ఎలైట్ ప్లస్ గోల్డ్ సాధించారు.
గోల్డ్ అంటే?
అంటే 90%కి పైగా మార్కులు. మిగిలిన 4 కోర్సులకు ఎలైట్ ప్లస్ సిల్వర్, అంటే 75%కి పైగా మార్కులు. కానీ దీనికంటే ముఖ్యమైన విషయం మరొకటుంది.
ఏమిటది?
ఆ 12 కోర్సుల్లో ఏకంగా 9 కోర్సుల్లో ఆయన నేషనల్ లెవెల్ టాపర్గా నిలిచారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. 9 కోర్సుల్లో నేషనల్ టాపరా? 73 ఏళ్ల వయసులో?
అవును. ఈ అసాధారణ ప్రదర్శన వల్లే ఆయనకొక ప్రత్యేకమైన బిరుదు వచ్చింది. అది కూడా వరుసగా మూడోసారి, ఒక హ్యాట్రిక్ అనమాట.
హ్యాట్రిక్! ఇంతకీ ఆ బిరుదేంటి?
ఆ బిరుదే మెగాస్టార్.
మెగాస్టార్ అంటున్నారా? అదేదో సినిమా బిరుదులా ఉంది. ఐఐటీలు, NPTEL లాంటి సంస్థలు వాళ్లు కూడా ఇలాంటి పేర్లిస్తారా? ఏమిటి దానర్థం?
మీ ఆశ్చర్యం సహజమే. కాని ఇది NPTEL వాళ్లు ఇచ్చే అత్యున్నత గుర్తింపు. ఒకే సెమిస్టర్లో కనీసం 6 కోర్సుల్లో నేషనల్ టాపర్గా నిలిచినవారికి ఈ గౌరవమిస్తారు.
ఓ, అలాగా.
ఇది చాలా అరుదైనది. ఒక సెమిస్టర్లో దేశవ్యాప్తంగా వేల మంది పరీక్షలు రాస్తే కేవలం ముగ్గురికి మాత్రమే ఈ టైటిలొచ్చింది. అందులో డాక్టర్ రామారెడ్డి గారు ఒకరు.
అద్భుతం! ఇక్కడే మన అసలు ప్రశ్నకొస్తున్నాం. 73 ఏళ్ల వయసులో ఒక సక్సెస్ఫుల్ సైకియాట్రిస్ట్, సమాజంలో ఎంతో గౌరవం. ఇన్ని సాధించాక కూడా ఈ ఐఐటి కోర్సుల కోసం ఇంత కష్టపడాల్సిన అవసరం ఏంటి? ఆయన్ని నడిపిస్తున్న ఆ శక్తి ఏంటి?
ఇక్కడే మనం ఆయన తత్వాన్ని లోతుగా అర్థం చేసుకోవాలి. ఆయన చెప్పిన దాని ప్రకారం ఆయన మొదట్లో నెమ్మదిగానే, అంటే పీహెచ్డీలు, మాస్టర్స్ డిగ్రీలు చేస్తూ వచ్చారు. అప్పుడు చుట్టూ ఉన్నవాళ్లు ఫలానా వ్యక్తికి 100 డిగ్రీలున్నాయి, ఇంకొకరికి 150 ఉన్నాయి, మీకు తెలుసా అని అన్నప్పుడు ఆయన వాటి గురించి ఆరా తీశారు.
ఏమన్నారు? అప్పుడు ఆయనకు తెలిసిందేమిటంటే ఆ డిగ్రీలన్నీ కేవలం 2-3 రోజుల వర్క్షాపులకు హాజరైతే ఇచ్చే నామమాత్రపు సర్టిఫికెట్లు అని.
కరెక్ట్. అప్పుడే ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. నాణ్యత లేని 100 సర్టిఫికెట్ల కన్నా ఐఐటి లాంటి సంస్థ నుంచి వచ్చిన ఒక్క నాణ్యమైన సర్టిఫికెట్ విలువైందని భావించారు.
నాణ్యత ముఖ్యం, సంఖ్య కాదు.
ఖచ్చితంగా. ఆయన మాటల్లోనే చెప్పాలంటే, నేను లక్ష్యం కోసం కాదు, ప్రయాణాన్ని ఆస్వాదిస్తున్నాను అని చాలా స్పష్టంగా చెప్పారు.
ప్రయాణాన్ని ఆస్వాదించడం. ఇది కేవలం మాట కాదు. ఆయన ఎంచుకున్న కోర్సులు చూస్తే మనకు అర్థమవుతుంది. పెద్దాడ నవీన్ గారి స్క్రిప్ట్ ప్రకారం ఆయన పూర్తి చేసిన కోర్సుల్లో engineering psychology, sociology of science వంటివి ఉన్నాయి. చాలా విభిన్నంగా ఉన్నాయి.
అవును, కేవలం సర్టిఫికెట్లు సేకరించడమే లక్ష్యమైతే సులువైన కోర్సులు ఎంచుకుంటారు కదా. కాని ఆయన ఎంచుకున్నవి చూడండి.
అసలు ఒక సైకియాట్రిస్టుకు ఇంజనీరింగ్ సైకాలజీతో ఏం పని?
ఇక్కడే ఆయన ఆలోచనా దృక్పథంలోని సమగ్రత మనకు కనిపిస్తుంది. ఇంజనీరింగ్ సైకాలజీ అంటే ఒక ఇంజనీర్కు సైకాలజీ ఎంత అవసరం, అలాగే ఒక సైకాలజిస్టుకు ఇంజనీరింగ్ సూత్రాలు ఎంతవరకు తెలియాలి అని చెప్పే కోర్సు.
ఓ, ఇంట్రెస్టింగ్.
ఉదాహరణకు, ఒక మెషిన్ను డిజైన్ చేసేటప్పుడు దాన్ని వాడే మనిషి మానసిక స్థితిని, సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇది రెండు రంగాలను కలిపే ఒక అద్భుతమైన వారధి.
మరి సోషియాలజీ ఆఫ్ సైన్స్ సంగతేంటి? అది ఇంకా ఆసక్తికరంగా ఉంది.
అది మరింత లోతైన విషయం. ఒక శాస్త్రవేత్త ఏదో ఒక గొప్ప ఆవిష్కరణ చేస్తాడు, ఉదాహరణకు అణుబాంబు. కాని అది సమాజంపై ఎలాంటి మంచి, చెడు ప్రభావాలను చూపుతుంది.
రైట్. సైన్స్ సమాజంపై చూపే ప్రభావం.
అవును. సైన్స్ అనేది కేవలం ప్రయోగశాలకే పరిమితం కాదు, అది సమాజంతో ముడిపడి ఉంది అనే విశ్లేషణే ఈ కోర్సు ఉద్దేశ్యం. ఇది జ్ఞానం పట్ల ఆయనకున్న దాహాన్ని చూపిస్తుంది, కేవలం డిగ్రీల పట్ల ఉన్న మోజును కాదు.
అంటే ఆయన తన వృత్తికి సంబంధించిన జ్ఞానాన్ని ఇతర రంగాలతో కలుపుతూ ఒక పెద్ద చిత్రాన్ని చూసే ప్రయత్నం చేస్తున్నారన్నమాట. చాలా బావుంది. సరే, ఇంతటి జ్ఞానాన్ని సంపాదించడం వెనుక ఎంతో కఠోర శ్రమ ఉంటుంది. ఆ పరీక్షల అనుభవం గురించి ఆయన ఏమన్నా చెప్పారా?
అవును, ఆ పరీక్షల కఠినత్వం గురించి ఆయన చాలా స్పష్టంగా వివరించారు. రాజమహేంద్రవరంలోని పరీక్షా కేంద్రంలో సీసీ కెమెరాల నిఘా ఎంత పకడ్బందీగా ఉంటుందంటే, అక్కడ పనిచేసే వాచ్మెన్కు కూడా ఫోన్ దగ్గర ఉంచుకునే అనుమతి ఉండదట.
అంత స్ట్రిక్ట్గా ఉంటుందా?
అంతే, నిబద్ధతతో, పారదర్శకతతో ఆ పరీక్షలు జరుగుతాయి. అటువంటి ఉద్రిక్త వాతావరణంలో 20 ఏళ్ల యువకులతో పోటీపడి 73 ఏళ్ల వయసులో అత్యుత్తమ ప్రతిభ కనబరచడమంటే అది సాధారణ విషయం కాదు.
నిజమే. శారీరకంగా, మానసికంగా ఎంతో శ్రమతో కూడుకున్న పని. ఈయన కృషికి విద్యావర్గాల నుంచి ఎలాంటి గుర్తింపు లభించింది?
అద్భుతమైన గుర్తింపు లభించింది. ఐఐటి మద్రాస్లో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన వయసు, ఆయన విజయాల గురించి తెలుసుకున్న ఐఐటి డైరెక్టర్ గారు ఎంతగానో ముగ్ధులయ్యారట.
ఆ తర్వాత?
ఆయన అక్కడున్న ప్రొఫెసర్లందర్నీ నిలబడమని కోరి డాక్టర్ రామారెడ్డి గారికి స్టాండింగ్ ఒవేషన్ ఇప్పించారు.
వావ్! దేశంలోని అత్యున్నత విద్యావేత్తల ముందు ఆ గౌరవం అందుకోవడం నిజంగా అది ఆయన పడిన శ్రమకు దక్కిన అతిపెద్ద పురస్కారం.
ఖచ్చితంగా. దీని మనం పెద్ద చిత్రంలో చూస్తే, వయసు అనేది నేర్చుకోవడానికి ఒక అడ్డంకి అనే భావనను ఇది పూర్తిగా సవాలు చేస్తుంది. మన శరీరానికి రిటైర్మెంట్ ఉండొచ్చు, కానీ
మనస్సుకి మెదడుకి రిటైర్మెంట్ వయసు లేదని ఆయన నిరూపిస్తున్నారు.
సరిగ్గా అదే. ఆ స్టాండింగ్ ఒవేషన్ కేవలం ఆయనకు మాత్రమే కాదు, వయసును లెక్కచేయకుండా జ్ఞానాన్ని ఆర్జించాలనుకునే ప్రతి ఒక్కరికి ఇచ్చిన గౌరవమది.
ఇంతటితో ఆయన ఆగుతున్నారా? లేక ఇంకా భవిష్యత్ ప్రణాళికలేమైనా ఉన్నాయా? అంటే 73 డిగ్రీలు, హ్యాట్రిక్ మెగాస్టార్, ఇక చాలు అనిపించడం లేదా?
అక్కడే ఉంది అసలైన విషయం. ఆగడం లేదు.
లేదంటారా?
వచ్చే సెమిస్టర్లో ఏకంగా 16 ఐఐటి కోర్సులు ఒకేసారి చేయాలనేది ఆయన లక్ష్యం.
16? ఒక్క నిమిషం, 16 కోర్సులా? నాకు 12 అనే సంఖ్యే చాలా ఎక్కువగా అనిపించింది.
అవును, 16. పరీక్షల తేదీలు అనుకూలంగా ఉండటంతో ఈసారి 16 కోర్సులు చేసే అవకాశం దొరికిందని ఆయన చెప్పారు.
అంటే ఒక్కో కోర్సుకు సగటున 800 పేజీల స్టడీ మెటీరియల్ అనుకున్నా దాదాపు 12,800 పేజీలు కేవలం 4 నెలల సమయంలో పూర్తి చేయాలి.
అవును, 12,800 పేజీలు.
నాకా సంఖ్య వింటుంటేనే తల తిరుగుతోంది. ఈ అంకితభావం, ఈ శక్తి ఎక్కడ్నుంచి వస్తుంది?
ఆయన ప్రణాళిక అదే. జానువరిలో కోర్సులు మొదలైతే ఏప్రిల్, మేలో పరీక్షలు. ఈ 4 నెలల్లో అంత విస్తృతమైన సిలబస్ను పూర్తిచేసి, అసైన్మెంట్లు రాసి పరీక్షలకు సిద్ధం కావాలి. ఇది ఆయన క్రమశిక్షణకు, సమయపాలనకు నిదర్శనం.
ఇన్ని డిగ్రీలు, ఇన్ని విజయాలు.
చివరికి వీటన్నిటినీ కలిపి చూస్తే మనకు కనిపించే పెద్ద చిత్రమేంటి? ఆయన సమాజానికి ఇవ్వాలనుకుంటున్న సందేశం ఏమై ఉంటుంది?
దీనికి సమాధానంగా ఆయన సెట్ పాయింట్ థియరీ గురించి చాలా ఆసక్తికరంగా మాట్లాడారు. ఇది సైకాలజీలో ఒక ముఖ్యమైన సిద్ధాంతం.
Set point theory.
అవును. వరను ఎవరికైనా ఏదైనా ఆనందం కలిగితే, అది కొత్త డిగ్రీ అయినా, ఖరీదైన కారు కొన్నా, ఆ సంతోషం కొన్నాళ్లకే సాధారణమైపోతుంది. మనం మళ్లీ మన పాత మానసిక స్థితికి, అంటే సెట్ పాయింట్కి వచ్చేస్తాం. ఆనందమైనా దుఃఖమైనా ఎక్కువ కాలం ఒకే స్థాయిలో ఉండదు.
అంటే ఒక మానసిక వైద్యుడిగా ఆయన వేల మందిలో ఈ థియరీని ప్రత్యక్షంగా చూసుంటారు. అందుకే బహుశా ఆయనకు ఆనందమనేది ఒక గమ్యం చేరడంలో కాకుండా ఆ ప్రయాణంలో మెదడుకు నిరంతరం పని కల్పించడంలోనే దొరుకుతుందని బలంగా నమ్ముతున్నారేమో.
ఆ ప్రయాణంలో. సరిగ్గా అదే. ఆయన మాటల్లో చెప్పాలంటే, ఆ డిగ్రీల కంటే పరీక్ష రాసి ఫలితాల కోసం ఎదురుచూడటంలో ఉండే ఆ ఉత్సాహం, ఆ ఎదురుచూపు, దాన్నే ఆయన జీవిత పునరుజ్జీవనం అంటే రీజువిలేషన్ ఆఫ్ లైఫ్ అని వర్ణించారు.
జీవిత పునరుజ్జీవనము, వావ్!
అవును. 73 ఏళ్ల వయసులో కూడా ఒక విద్యార్థిగా పరీక్ష ఫలితం కోసం ఎదురుచూడటంలో ఉండే ఆ ఉత్సాహాన్ని అనుభవించడమే అసలైన విజయం అని ఆయన భావిస్తున్నారు. ఆ సర్టిఫికెట్ అనేది కేవలం ఒక ఉప ఉత్పత్తి, ఒక బై ప్రోడక్ట్ మాత్రమే.
అంటే మిగిలేది ఆ ప్రయాణంలో పొందిన జ్ఞానం, అనుభవం, ఆ ఉత్సాహం మాత్రమే. ఇది చాలా లోతైన ఫిలాసఫీ. ఇది కేవలం యువతకే కాదు, జీవితంలో ఒక స్థాయికి చేరి ఇక నేర్చుకోవడానికి ఏమీ లేదు అనుకునే ప్రతి ఒక్కరికి ఒక పెద్ద పాఠం.
అవును. ఇతరులకు, ముఖ్యంగా యువతకు స్ఫూర్తినిచ్చే అవకాశంగా దీన్ని చూస్తున్నారు. డబ్బు, హోదా తెచ్చే ఆనందం తాత్కాలికం, కానీ నిరంతరం నేర్చుకోవడంలో ఉండే ఆనందం శాశ్వతం అని ఆయన తన జీవితం ద్వారా చూపిస్తున్నారు.
డాక్టర్ కర్రి రామారెడ్డి గారి కథ, వరుసగా మూడోసారి మెగాస్టార్ టైటిల్ గెలవడం, సంఖ్య కన్నా నాణ్యతకు ఆయనిచ్చే ప్రాధాన్యత, రాబోయే సెమిస్టర్లో 16 కోర్సులు చెయ్యాలనే భవిష్యత్ లక్ష్యం, ఇవన్నీ మనల్ని ఎంతగానో ఆలోచింపజేస్తాయి. ఈ అద్భుతమైన స్ఫూర్తిగాథను మనకు స్క్రిప్ట్ రూపంలో అందించి ఈ చర్చకు పునాది వేసిన జర్నలిస్టు పెద్దాడ నవీన్ గారికి రాజమహేంద్రవరం నుండి మా ప్రత్యేక ధన్యవాదాలు.
ముగింపుగా చెప్పాలంటే, ఇది కేవలం 73 అనే సంఖ్య గురించిన కథ కాదు. ఇది వయస్సుతో సంబంధం లేకుండా నిరంతరం, కఠినంగా, అన్నిటికంటే ముఖ్యంగా ఆనందంగా నేర్చుకునే ఒక జీవన విధానం గురించిన కథ. నేర్చుకోవడమనేది ఒక ప్రయాణం, గమ్యం కాదు అని చెప్పే ఒక శక్తివంతమైన సందేశం.
చివరిగా శ్రోతలను ఆలోచింపజేసే ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఇందాక మనం డాక్టర్ రామారెడ్డి గారు చదివిన సోషియాలజీ ఆఫ్ సైన్స్ అనే కోర్సు గురించి మాట్లాడుకున్నాం. అంటే శాస్త్రీయ ఆవిష్కరణలు సమాజంపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయనే విశ్లేషణ. ఇది మనందరినీ ఒక ప్రశ్న అడిగేలా చేస్తుంది. మనం నేర్చుకుంటున్న విద్య లేదా మనం చేస్తున్న పని కేవలం మన వ్యక్తిగత ఎదుగుదలకే కాకుండా మన చుట్టూ ఉన్న సమాజంపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తోందని మనం ఎప్పుడైనా లోతుగా ఆలోచిస్తున్నామా?